సో జెడ్పీటీసీ ఉప ఎన్నికలో పులివే పులివెందుల ఎంత ఘోరంగా ఓటమి పాలైందో మనందరికీ తెలిసిందే. అలాంటిది సొంత నియోజకవర్గంలోని సొంత పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే విఐపి పాస్లు కావాలంటూ కూడా ఇప్పుడు వార్తలు అయితే సంచలనంగా మారాయని చెప్పొచ్చు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు షణ్ముఖ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
అంటే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో చూసుకుంటే గనక పులివెందుల ఎంత ఘోరంగా ఓటమి పాలైందో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే సొంత నియోజకవర్గంలోని వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే కొన్ని ఆంక్షలు పెట్టారు. అంటే విఐపి పాస్లు కావాలంటూ కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మా ఓటర్లు వేరే ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినటువంటి మాటలు మాకు గుర్తొస్తా ఉన్నాయి. మా ఓటర్లు వేరంటే విఐపి పాసులు అందుకున్న వాళ్ళే మా ఓటర్లు. మరి ఈరోజు పులివెందుల రూరల్ మండలంలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో వచ్చినటువంటి ఓట్లు ఎన్ని? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తికి ఆరు వందల నలభై ఎనిమిది ఓట్లు. మరి ఆరు వందల నలభై ఎనిమిది పాసులు జారీ చేశారా? ఈరోజు గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ నన్ను నా కుటుంబాన్ని ఇంత స్థాయికి తెచ్చినటువంటి పులివెందుల నియోజకవర్గ ప్రజలతో మమేకంతో ఉండాలని సదుద్దేశంతో ప్రోటోకాల్ లేకోకుండా ఆయన ఒక్కో మండలానికి ఒక్కోసారి వచ్చినప్పుడల్లా కేటాయిస్తూ అక్కడ ఉన్నటువంటి రైతులతో కానీ అక్కడున్న ప్రజా సమస్యలు కానీ తెలుసుకుంటూ సమస్యలు పరిష్కరించినా పరిష్కరించకపోయినా లేకపోతే సాయం చేసినా చేయకపోయినా భుజం మీద భుజం మీద తట్టి మనవాడు ముఖ్యమంత్రి ఉన్నా సరే మనల్ని వచ్చి పలకరించాడని ఒక ప్రేమ, ఆ ప్రేమకు విలువ చెప్తే గతంలో చాలా పెద్దలందరూ చెప్తా ఉంటారు ఈ మాట. రాజశేఖర రెడ్డి గారు ఈ విధంగా చేసేవాళ్ళు, రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి వచ్చేసి పులివెందుల నియోజకవర్గంలో పర్యటించే వాళ్ళు అని చెప్పి చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అండి పులివెందుల నియోజకవర్గంలో? జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి దైవాంశ సంభూతుడు, ఎక్కడి నుంచో సపరేట్గా అంటే ఆయన దిగి ఊడిపడ్డాడన్న తరహాలో పులివెందుల నియోజకవర్గ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య దూరం పెంచారండి. ఈరోజు చూడండి, అవినాష్ రెడ్డి గారి వల్ల ఈరోజు పులివెందుల రూరల్ మండలంలో జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడిపోయామని చెప్పేసి తీవ్ర అసంతృప్తితో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇది అవినాష్ రెడ్డి గారే కుట్ర చేశారు. ఎక్కడ పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో మమేకమవుతే ఆయన యొక్క ఓటమి అంటే అవినాష్ రెడ్డి గారి యొక్క వైఫల్యం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తారో, ఇదే తరహాలో మీరు అవినాష్ రెడ్డి గారికి ఫుల్ పవర్స్ ఇస్తే పులివెందుల నియోజకవర్గంలో మీకు మాకు దూరం పెరిగి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చే కథ దేవుడెరుకు, అసలు ఉండేదే బరువు పులివెందుల నియోజకవర్గంలో చూస్తా ఉంటే పులివెందుల నియోజకవర్గంలో డిపాజిట్లు రాలేదు మనకు. మరి మన పులివెందుల్లోని డిపాజిట్లు మండలంలో డిపాజిట్లు రాకపోతే రేపు పొద్దున సింహాద్రిపురం మండలం, బీటెక్ రవి మండలము, మరి అదే తరహాలో వేంపల్లె, వేంపల్లెలో పార్థసారథి రెడ్డి గారు ఉండే, పేర్ల పార్థసారథి, మరి ఒకవైపు వేముల మండలము, ఈ రకంగా పోతే అని చెప్పేసి అవినాష్ రెడ్డి గారు తన వైఫల్యాన్ని దాచిపెట్టుకున్నందుకు ఈ విఐపి పాసుల జారీ సంస్కృతి కొత్తగా తేవడం జరిగింది. మరి అదేవిధంగా పులివెందుల నియోజకవర్గంలో మామూలుగా ఏడు రింగ్ రోడ్లు ఎన్నో సంథింగ్ ఉన్నాయండి. కదిర్ రోడ్డుకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహం ఉంది. ఇటు పోతే ముదిగుబ్బ రోడ్డుకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఇటు వస్తే ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు రోడ్డుకు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఇటు వస్తే వీరపనాయనపల్లె మండలం రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఇటు వస్తే కడప రోడ్డుకు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. అటు పోతే కదిర్ రోడ్డుకు, ఎన్ని రోడ్లు ఉంటే ఎన్ని కనెక్షన్లు ఉంటే అన్ని రోడ్లలో అన్ని సర్కిళ్ళలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టారు. ఈరోజు ఎలా ఉందంటే పులివెందుల ప్రజల్లో కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కేవలం జయంతి రోజు వర్ధంతి రోజు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి కనపడతారు, వినపడతారా? మిగతా రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులను పట్టించుకోరా? వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభిమానులను పట్టించుకోరా? అసలు పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మనుషులను కానీ ఎక్కడైనా చూసుకున్నారా? వాళ్ళంతా వచ్చి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తారని చెప్పేసి అవినాష్ రెడ్డి గారే ఇది కప్పిపుచ్చడం కోసమే ఈ విధంగా చేశారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనుకుంటా ఉన్నారు.
అంటే ఇంకొకటి, అంటే సొంత సామాజిక వర్గం ఏదైతే పులివెందులలో సొంత సామాజిక వర్గం వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు. ఏంటి షణ్ముఖ్ గారు ఏంటి అంటారు? అంతకుముందు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు మాత్రము ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉండేటివి పులివెందులలో. అలాంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ అలాగే వైఎస్ఆర్ గారికి తేడా ఏంటంటారు ఇప్పుడు పులివెందులలో?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు, ఎందుకంటే ఆయన గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఇది నేను చెప్పే మాట కాదు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు. మరి ఆయన వాళ్ళు గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులే కాబట్టి ప్రజలతో నిత్యం మమేకం అవుతూ ఉంటారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూడండి, పింఛన్ ఇచ్చే టయానికి ప్రతి పేద ఇంటికి వెళ్ళడం, ఇల్లు శాంక్షన్ చేయడము, వాళ్ళకు ఉండే సమస్యలు ఆటోనో పింఛనో ఇంకోటో ఇంకోటో ఏదో ఒక మంచి పని ప్రతి నెల పింఛన్ ఇచ్చేటప్పుడు ఏదో ఒక ప్రాంతాన్ని ఎంచుకోవడం, స్వయంగా ఒక ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి పింఛన్ అందజేస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకొని అక్కడే కలెక్టర్ గారిని పిలిచి ఆదేశించడము. మరొక వైపు ఎక్కడైనా అట్టహాసాలు ఆర్భాటాలు ఉన్నాయా ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి పనులకు? ఒక పథకం రిలీజ్ చేస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులను పరామర్శించాలంటే రెడ్ కార్పెట్లు, పంట పొలాల్లో రెడ్ కార్పెట్లు, దానికి ఒక స్టేజు, ఇది అంతా ఆర్భాటం చేసేవారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు బస్సులో స్త్రీశక్తి పథకం అన్న ప్రారంభిస్తే బస్సులో ప్రయాణికులతో కూర్చొని మాట్లాడడము అంటే ఎక్కడ హంగుల ఆర్భాటాలు లేవు. గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పరదాల మాటున తిరిగి ప్రపంచం అంటే ఏందో తెలియక అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాజము పరదాల మాటను ముఖ్యమంత్రి గారిని చూసింది.
ఈరోజు అది అలవాటు పోయి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లోకి రావాలి అంటే ఏ పాదయాత్రనో పరామర్శ యాత్రనో ఓదార్పు యాత్రనో పెట్టుకుని మళ్ళీ ప్రజల్లోకి రావాలి. ఆయనే చెప్పాడు మరలా నా యాత్ర ఉంటుంది అని చెప్పేసి. ప్రజలు వస్తే స్వీకరించేటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు పులివెందుల నియోజకవర్గంలోనే ప్రజలను కలవాలి అంటే విఐపి పాసులు ఏందండి? ఈరోజు మీ కుటుంబము నువ్వు శాసనసభ్యుడిగా అరవై వేల ఓట్లు వచ్చాయి మెజారిటీ, మీరు మంచి చేసినా చేయకపోయినా అన్నా కూడా అరవై వేల ఓట్లు మెజారిటీ ఇచ్చారంటే ఆ ప్రజలకు విఐపి పాసులు ఏంది? అంటే విఐపి పాసులు అంటే డబ్బులు ఉండే వాళ్ళకైనా, లేకపోతే మీ మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీరు లబ్ధి చేకూర్చినటువంటి కాంట్రాక్టర్ల కోసమేనా? ఈరోజు ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు కలుస్తున్నారు తప్ప పులివెందుల నియోజకవర్గంలో ప్రజలు ఎక్కడైనా మమేకం అవుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారితో? నాకు తెలిసి పులివెందుల రూరల్ మండలంలో ఏదైతే ఘోర వైఫల్యం చెందారో అది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వాస్తవాలు చెప్పనీయకుండా చేసేందుకు ఈ విఐపి పాసులు తెచ్చారనేది అయితే నేను భావిస్తా ఉన్నాను.
ఇంకొకటి షణ్ముఖ్ గారు, అంటే ఇది విఐపి పాస్ పక్కన పెడితే ఇవాళ వైఎస్ఆర్ గారి పదహారవ వర్ధంతి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపుల ఇడుపులపాయలో అయితే నివాళులు అర్పించారు. అండ్ అలాగే విజయమ్మ గారు కూడా వచ్చారు. కాకపోతే ఇక్కడ చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు తల్లి గారిని కనీసం దగ్గర కూడా తీసుకోలేదు. కాకపోతే పక్కనున్న ఒక బాలుని దగ్గర తీసుకున్న దృశ్యం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఏంటంటారు, కనీసము నాన్నగారు చనిపోయిన రోజున కూడా తల్లిని దగ్గర తీసుకోకపోవడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
చంద్రబాబు నాయుడు గారు బెస్ట్ ఫ్రెండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా మేము కూడా ఘన నివాళి చెప్తూ కోరు అంటే ఆయనకి ఇస్తూ అంతమంది హేమాహేమీల రాజకీయ నాయకుల మధ్య ఒక చిన్న పిల్లోడు వస్తాడండి. ఇదంతా ఐప్యాక్ స్క్రిప్ట్ కాదా? అంత హేమాహేమీలు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు అంత ఉన్నారు, ఒక చిన్న పిల్లోడు అక్కడికి వస్తాడు. గతంలో ఎప్పుడైనా జరిగిందా ఇట్లా చిన్న పిల్లోడు వచ్చి ముద్దు పెట్టడము? ఎప్పుడైనా జరిగిందా? లేదు. అంతమంది హేమాహేమి నాయకుల మధ్య ఒక చిన్న పిల్లోడు వస్తే ఆ చిన్న పిల్లోనికి ఇచ్చినంత విలువ సొంత అంటే కన్న తల్లికి ఇవ్వలేదండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పిల్లోడిని మాట్లాడతాడు ఒక నిమిషము, నెత్తి మీద చేయి పెడతాడు, ముద్దు పెడతాడు, పంపిస్తాడు. అదే కన్న తల్లి కడుపు ప్రేమతో కడుపు తీపితో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలో సగభాగమైనటువంటి వైఎస్ విజయమ్మ గారు, మరి ఆమె ఎంత ఆస్తులు ఇవ్వకపోయినా అంతస్తులు ఇవ్వకపోయినా మరి కన్నటువంటి కన్న తల్లి కడుపు కోత అనేది ఉంటుంది కాబట్టి ఆ కడుపు మీద ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటి అంటనట్లు చూసి చూడనట్టు దూరం పెట్టి వెనక్కి పంపిస్తే ఇది చూసిన ఒక ఆమె వచ్చి ఆమెను ఓదార్చడము విజయమ్మ గారిని, మానసిక మానసిక క్షోభకు గురవుతున్నటువంటి విజయమ్మ గారిని ఈ వయసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయమే ముఖ్యం అనుకున్నాడు కానీ తల్లి కంటే రాజకీయం ఎక్కువ కాదని ఎక్కడైనా అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రసంగాల్లోనూ ప్రేమ, విలువ, విశ్వసనీయత, ఆప్యాయత అనే నాలుగు పదాలు నాలుగు దిక్కులు పెక్కటిల్లేలా చెప్తా ఉంటారు. అంటే నన్ను మించిన ప్రేమ పంచేవాడు లేడు, నన్ను మించిన విలువలు ఉన్నోడు లేడు, నన్ను మించిన విశ్వసనీయత చూపేవాడు లేడు, నన్ను చూపిన అంటే నేను చూపించేంత ఆప్యాయత ఎవరు చూపించలేరు అన్న విధంగా చెప్పేవాళ్ళు ప్రసంగాలు. మరి నేడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఘాటు సాక్షిగా ఈరోజు రాష్ట్రం మొత్తం అంతా చూసిందండి, ప్రేమ లేదు, విలువ లేదు, ఆప్యాయత లేదు, విశ్వసనీయత లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే కేవలం మేము చెప్పేకే నీతులు, చేసేకి ఆచరణలో పెట్టేకి మేము పనికి రాము అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ysr ghat సాక్షిగా నిరూపించారని అయితే నాకు ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్.